నేను నేను నిజంగా వెళ్తున్నాను, నేను వెళ్ళిపోతాను, నేను ఇప్పుడే ఇప్పుడే బుక్ చేసుకో.
ఏ- ఏ- నువ్వు ఆర్గ్యుమెంట్లు చేసి దెబ్బలాడుకొని ఇట్లా గొడవలు చేసుకునే నీకు చూడు ఎంత పిల్లలు ఏదో కనిపించడానికి అట్లా మాట్లాడి కానీ వెళ్ళడానికి అయితే అవ్వదు అసలు. నేను ఇప్పుడున్న సిచ్యువేషన్ అవ్వదు. ఇల్లు రావడానికి ఫ్లైట్ లే ట్రైన్ లేదు.
వాడు పుట్టినప్పుడు నేనున్నాను, ఇప్పుడు వాడి బర్త్డే కూడా నేను లేక వెళ్ళిపోతావు.
ఇండియన్ ఆర్మీలో అందరికీ ఉన్నారు పిల్లలు, అలాగే నేను అనుకుంటే మరి.
Hi friends, welcome back to our channel Veekshu ideas and vlogs అండి. సో ఫ్రెండ్స్ ఎలా ఉన్నారండి? నేనైతే ఇప్పటికైతే ప్రస్తుతానికైతే చాలా హ్యాపీగానే ఉన్నాను. Because last వీడియోలో అయితే కొంచెం చాలా బాధ అనిపించింది. మా హస్బెండ్ వెళ్ళిపోయిన తర్వాత ఇంకేదో ఎమోషనల్ అయితే అయ్యాను అనమాట. అండ్ చాలా మంది కామెంట్స్లోనైతే అక్క మీరు ఏం బాధపడకండి, సో మేము ఉన్నాం అనేసి కొంచెం హోప్స్ అయితే ఇచ్చారనమాట. సో ఆ కామెంట్ చూడగానే ఇంకా హ్యాపీ అనిపించింది. నాకు ఎలాంటి లోన్లీనెస్ అన్నీ కూడా పోయినాయి అనమాట. అండ్ ఈ రోజు వ్లాగ్లో ఏంటంటే ప్రాంక్ వీడియో అండి. సో చాలా డేస్ అయిపోయింది కదా, చాలా డేస్ కాదండి, ఇయర్ అయిపోయిందండి ప్రాంక్ వీడియో చేసేసి. అది కూడా మా హస్బెండ్ మీద ప్రాంక్ అనమాట. సో నాకు తెలిసి ఇది ప్రాంక్ అనేసి తనైతే అనుకోరండి. ఇప్పుడు నేను చేస్తున్న దానికి అండ్ నేను ఏదైతే ప్రాంక్ ఇప్పుడు చేయబోతున్నానో దానికి కూడా చాలా మ్యాచింగ్గా ఉంటుంది. ఏంటంటే మా చెల్లి వాళ్ళ బాబు, మా బాబు ఉన్నారు కదా, చిన్న బాబు సహర్ష్ గాడు, వాడు బర్త్డే అయితే వస్తుంది కదా. సో ఈ ఆ టైంలో మా హస్బెండ్ అయితే వెళ్ళిపోయారు. మేము యాక్చువల్గా వెళ్దాం అనుకున్నాము, కానీ లీవ్స్ అయితే మాకు సెట్ అవ్వట్లేదు. అండ్ ఆ మధ్యలో ఈ ఈ టైంలోనే మా వారు కూడా వెళ్ళిపోయారు. ఇంకా నువ్వు బర్త్డేకి వెళ్దాం అనుకుంటే ఇలా చేసావు వెళ్ళిపోతారు అనేసి నేను కోపంగా ఏదో మాట్లాడతాను, నేను వెళ్ళిపోతాను, నేను ఇక్కడ నుంచి వెళ్ళిపోతాను అనేసి నేను ఏదో సంథింగ్ అట్లా మాట్లాడుతూ ఉంటాను అనమాట. సో తను ఎలా ఫీల్ అవుతారు అంటే, నేను బుక్ టికెట్ బుక్ చేసుకుని వెళ్ళిపోతాను, నేను నువ్వు ఈడ నుండు, నువ్వు ఎప్పుడు ఇట్లానే చేస్తావు, ఇట్లానే వెళ్ళిపోతావు అని ఏదో ఒకటి అంటూ ఉంటానండి. సో వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూస్తూ ఉండండి ఎలా ఉంటుంది ఏంటనేది. సో ఎందుకంటే తను అక్కడ డ్యూటీలో టెన్షన్లో ఉంటారో నాకు తెలుసు, బట్ జస్ట్ ప్రాంక్ వీడియో అంతేనండి. సో ఇప్పుడైతే మా హస్బెండ్కి కాల్ చేస్తున్నాను. ఇది నా మొబైల్ నుంచి నేను కాల్ చేస్తున్నాను. రికార్డ్ అయితే నా దగ్గర టూ మొబైల్స్ ఉంటాయి కదా, ఒకటి వచ్చేసి నేను కెమెరాకు పెట్టాను, ఇంకోటి వచ్చేసి కాల్ చేస్తాను. సో చూద్దాం తన రియాక్షన్.
तू ही मंजिल है इतना।
Hello hello hello,
hello, ఆ, చెప్పు.
ఏం చేస్తున్నావు?
ఏం లేదు, అలాగే ఉన్నా. బాగున్నారా పిల్లలు?
బాగున్నారు.
తిన్నారా?
వినబడట్లేదు.
తిన్నారా?
అయిపోయింది.
ఆ, వచ్చాను.
ఎప్పుడు వస్తావు?
ఇంకొచ్చి ఇంకా టూ త్రీ డేస్ అవ్వలేదు, అప్పుడే ఎప్పుడు వస్తా?
కరెక్ట్గా చెప్పు నాకు డేట్ ఎప్పుడు వస్తావని.
ఏమైంది ఇప్పుడు?
ఆహా, ఎప్పుడు వస్తావని అడుగుతున్నా నేను.
వస్తాను ఇప్పుడు, రావడానికి ఏముంది, ఇప్పుడే మొన్న వచ్చాను, ఇప్పుడు టూ డేస్ త్రీ డేస్ అవుతుంది, వస్తా. ఏమైంది?
ఓకే,
ఏం చేస్తారు పిల్లలు?
వాళ్ళు ఉన్నారులే. నాకు అసలు పిల్లలతోని కూడా ఫుల్ హెడ్ఏక్ అయ్యింది.
స్కూల్కి వెళ్ళారా?
ఏం కాదు, నువ్వు వెళ్ళిపోయావు, ఎప్పుడు అట్లనే చేస్తావు, ఏదో ఒక పని ఉందంటేనే అట్లనే అయిపోతావు.
ఏంది నువ్వు ఎప్పుడు ఎక్కడికి వెళ్తే ఇది ఒక త- తంతలాగా ఉంది ఇతని హెడేక్. ఎంత హెడేక్, ఏం హెడేక్?
నీకేంటి మంచిగా హ్యాపీగా వెళ్ళిపోయావు అక్కడికి, నేను ఇక్కడ ఒక్కదాన్ని ఉన్నాను పిల్లలతో, నాలుగు కూడా మాట వినట్లేదు.
హ్యాపీగా వెళ్ళిపోను ఇక్కడ నేను. ఇక్కడ పిల్లలైన తర్వాత వినరా అమ్మ మాటలు వాళ్ళు? అందుకే దానికి పిల్లలు ఎందుకు అంటారు వాళ్ళని? ఆ పెద్దోళ్ళు అయితే మేము వింటారు, చిన్నపిల్లలు ఎట్లా వింటారు మాటలు? వినరు వాళ్ళు. వాళ్ళకి మనం నచ్చ చెప్పుకోవాలి చిన్నపిల్లలకి.
ఆ అవన్నీ కాదు, నేను ఒకటి అనుకున్నామా, మనం అనుకున్నాం కదా, ఇప్పుడు బాబు బర్త్డే వస్తుందా సహర్ష్ గారిది, వెళ్దాం అనుకున్నాం, నువ్వు వెళ్ళిపోయినావు.
ఆ, ఆ, ఆ. అవును, వెళ్దాం అనుకున్నాం, మరి నా సిచ్యువేషన్ ఇలాగ ఉంది ఇక్కడ, నీకు తెలుసుగా. మళ్ళీ మళ్ళీ నువ్వు దానికోసం మళ్ళీ నువ్వు ఇప్పుడు ఫోన్ చేసి అడగడం ఏంది?
నువ్వు ఎప్పుడు వస్తావు? నువ్వు చెప్పు, నువ్వు వస్తావా నువ్వు వస్తావా రావా నాకు అది ఒక్క మాట చెప్పు అంతే.
అనుకున్నాం అనుకున్నవన్నీ అవుతాయి, మరి ఇంకేంది? వస్తాను. ఇప్పుడు ఏమి ఏటైంది ఇప్పుడు? అంత అర్థం కావట్లేదు. ఎందుకు ఎందుకు అట్లా వదులుతున్నావు?
నేను అనుకున్నాను బర్త్డే, నువ్వు అలా వెళ్ళిపోయావు, నేను ఎప్పుడు వెళ్ళాలి ఇంకా?
వెళ్దువులే, ఇంకొండు, ఇంకా చూస్తాను కదా ఇప్పుడు. ఇంకా వచ్చి టూ డేస్ అయింది, నువ్వు వచ్చి ఇప్పుడే పెంట ఎట్టేసి.
లేదు లేదు, నువ్వు వెళ్ళావంటే నెల రోజులు పదిహేను రోజులు అయిపోద్ది, నువ్వైతే అస్సలు రావు, నాకు అది తెలిసిందే.
ఆ, ఆ, ఏం చేస్తావు అయితే ఇప్పుడు?
నేనేం చేసేదేం లేదు, ఏం చేయాలి అదే చేస్తాను నేను.
ఏంది నువ్వు ఎప్పుడు ఎక్కడికి వెళ్తే ఇదే నా తలకాయ నొప్పి నీతోనే. ప్రశాంతంగా డ్యూటీ కూడా చేసుకునేవే ఏంది నువ్వు? ఆ ఎక్కడికి వెళ్తే ఎప్పుడు వెళ్ళినా లేదు స్టార్ట్ చేస్తావు, ఎప్పుడు వస్తావు, ఏంది వస్తావు? మరి మరి డ్యూటీలు అంటే ఇలాగే ఉంటది నీకు. చె- ఎన్నిసార్లు చెప్పినా ఇంతేలాగా ఉంది.
కాదు అసలు ఏదో ఒకటి చెప్పుకోవచ్చు కదా, వేరే వాళ్ళకి పంపించవచ్చు, లేకపోతే ఏదో ఒకటి చెప్పొచ్చు కదా, నువ్వెందుకు వెళ్తావు?
ఏడు చెప్పుకోవచ్చు ఉన్నది. నేను ఇక్కడ టూ త్రీ మెంబర్స్ అయితే ఇంకా ఏడు చెప్పుకునేది ఏంది? చెప్పుకునేది చెప్పుకోవడానికి ఏమి ఉండవు ఇక్కడ. అలాగ అందరూ చెప్పుకుంటుంది మరి నౌకరీ ఎవరు చేస్తారు?
ప్రతి దానికి ఉరుకుతావు నువ్వు, పిలిచినా పిలకపోయినా వెళ్ళిపోతావు, ఒక్కడ నేను వెళ్తాను వెళ్తాను అనేసి.
ఆ నాకు రమ్మంట, నేనే వెళ్ళిపోతాను పరిగెట్టి అక్కడ పిలకుంటానే వెళ్ళిపోతాను. రాము రాముకు ఇలాగ పిలకుంటేనే వచ్చేస్తాను అక్కడ, అందరూ అదే అంటారు.
వెళ్ళను, చిన్నపిల్లలు ఉన్నారు అని చెప్పాలి, ఏదో ఒకటి చెప్పుకోవాలి, చెప్పుకున్నా ఉంటది.
ఆ,
ప్రతిసారి వెళ్ళిపోతావు.
ఇండియన్ ఆర్మీలో అందరికీ ఉన్నారు పిల్లలు. అలాగే నేనే అనుకుంటే మరి ఇంక డ్యూటీ చేయక్కర్లే ఇక్కడ. అందరూ అందరు పిల్లలు అనుకుని ఇంట్లో కూర్చోవాలి అలాగైతే. నీలాగా నీలాంటి మాటలు వినేసి అర్థమైందా? ఇప్పుడు ఎందుకు ఇప్పుడు ఎందుకు ఇప్పుడు అనవసరంగా ఎందుకు ఆర్గ్యూ ఎందుకు చేస్తున్నావు?
కాదు నువ్వు వెళ్ళిపోయావు, పిల్లలు కూడా ఎట్లనే చేస్తున్నారు, వాళ్ళకు కూడా ఎగ్జామ్స్ అయిపోయేవి.
ఆ,
నేను నువ్వు నువ్వు రావు నాకు తెలుసు, నేనైతే ఇప్పుడు బయలుదేరుతున్నాను, నేను నేను వెళ్ళిపోతున్నాను,
ఎక్కడికి ఎక్కడికి వెళ్ళిపోతున్నావు?
నేను Mysore వెళ్తున్నాను,
ఆ, టికెట్లు చెయ్యలా?
Mysore నుంచి ఊరు వెళ్ళిపోతాను.
టికెట్లు చెయ్యలేటే
నీకు జోక్లా కనిపిస్తుందా?
మళ్ళీ లేకపోతే నీ నీ మొగ చూసుకుంటావు ఎప్పుడైనా?
నేను సీరియస్గా మాట్లాడతాను. ఎందుకో
నువ్వు ఒక్కదాని ఫ్లై ఫ్లైట్ ఎక్కి వెళ్ళిపోతావా ఈ పిల్లలతోనే?
నిజమే వెళ్ళిపోతున్నాను, ఆల్రెడీ టికెట్లు కూడా నేను బుక్ చేయించుకుంటున్నాను నేను.
బుక్ చేపించుకుంటాను. ఏ వెబ్సైట్ నుంచి బుక్ చేపించుకుంటాను అమ్మ?
అవును
జోకులు చేయగానే
వెళ్ళిపోతాను నేను, ఎందుకంటే రావు నాకు తెలుసు. ఎలాగా ఫస్ట్ బర్త్డే ఫస్ట్ బర్త్డే
ఏ రాను అక్కడికి నేను అదర్ కంట్రీ వెళ్ళిపోలేదు, ఇండియాలోనే ఉన్నాను నేను, అక్కడికి వెళ్ళిపోలేదు, అదర్ కంట్రీ వెళ్ళలేదు, ఇక్కడే ఉన్నాను నేను. అర్థమైందా?
నాకు నువ్వు నువ్వు రావు నాకు తెలుసు. నేనైతే ఇప్పుడు పిల్లలకి పట్టుకుని ఆల్రెడీ నేను ఏం నేను ప్యాకింగ్ కూడా అయిపోయింది తెలుసా నీకు ఆ విషయం తెలుసా?
వన్ వీక్ లో వస్తాను. ఎందుకు అట్లా పెద్ద లొల్లి చేస్తున్నావు?
ప్యాకింగ్ కూడా అయిపోయింది, ప్యాకింగ్ చేసుకున్నాను, అన్ని చేసుకున్నాను, బట్టలు కూడా ప్యాక్ చేసుకుని వెళ్ళిపోతున్నాను.
ఆ, ఏ ప్యాకింగ్ చేయడానికి ఏముంది? రెండు జతలు బట్టలు అయితే ప్యాకింగ్ అయిపోతుంది. అదేం ప్యాకింగ్ ఏంటంటే
వద్దులే ఇవన్నీ కహానీలు నాకు వద్దు, కానీ
ఆ,
నేను వెళ్తాను అక్కడ. ఫస్ట్ Mysore వెళ్ళిపోయి అక్కడ నుంచి వెళ్ళిపోతా. ఎప్పటికైనా సింగిల్గా వెళ్ళడం తప్పదులే, నేర్చుకోవాలి అలా అలా ప్రయాణాలు కూడా చేయడం నేర్చుకోవాలి. నాకైతే
తప్పదు మరి, నేర్చుకుంటే మంచిది ఎప్పటికైనా.
నేను ఒకటే చెప్తున్నా, నువ్వు టికెట్లు తీస్తావు, నేను టికెట్లు తీపించుకోవాలా చెప్పు.
టికెట్లు నేను నువ్వు తీసుకుంటాను అన్నావు ఇప్పుడే, మళ్ళీ నన్ను అంటావు ఏంటి తీసుకో తీపించుకోవాలని. బుర్రగట్ట ఏమైనా పోయింది ఏంది నీకు? ఎందుకు పెద్ద ఇచ్చేస్తున్నావు చిన్న విషయానికి కూడా? వెళ్దాం అన్నాం కదా బర్త్డేకి వెళ్దాం చెప్పాను కదా. ఇప్పుడు ఈ టైంలో నాకు అటు వెళ్ళమన్నారు, వెళ్ళాల్సి వచ్చింది. ఏం చేయమంటావు, తప్పదుగా మరి.
ఇంకా ఇక్కడే ఉన్నాము మనం, ఎప్పుడు వెళ్తాము? డిసెంబర్ ఎయిటీన్కి బర్త్డే అయితే ఇంకా ఇక్కడే ఉన్నాం మనము, వెళ్ళము నాకు తెలిసి డౌటే. నా ఇది మన వల్లనే నేను ఒక్కోసారి అర్థం చేసుకుంటాను పోనీలే అనేసి అనుకున్నా. ప్రతిసారి అంతే, నేనే వెళ్తాను, ఏదో ఎక్కడికైనా బయట పంపేస్తే అలా వెళ్ళిపోతావు.
ప్రతిసారి ఈ అమ్మాయి ఏ ఏ- ఏ బర్త్డేకి వెళ్ళే చెప్పు, ఎందరిసారి వెళ్ళే బర్త్డేకి?
నేను వాళ్ళ గురించి అని చెప్పట్లే, నువ్వు ఇక్కడ నుంచి వెళ్ళిపోతావు కదా అంతే.
ఆ, ఎక్కడికి
ఏదో డ్యూటీలు వేస్తే ఆడ వెళ్ళిపోవడము.
మరి? మరి డ్యూటీ చేస్తే కదా డబ్బులు ఇస్తాను, డబ్బులు ఇస్తే కదా భోజనం తింటాను, లేకపోతే ఒట్టి కూపర్ ఇస్తారు డబ్బులు ఖాళీగా ఎవరు ఎవరుగా.
సరే నేను కట్ చేస్తాను, ఆల్రెడీ నాకు టైం అవుతుంది. నేను ఇప్పుడు తక్కువ ఉన్నాయి బెంగళూరు బెంగళూరుకి డైరెక్ట్గా చేసుకున్నాను.
ఆ, బుర్రగడ్డ ఎక్కువ ఎక్స్ట్రా చేయకు, అర్థమైందా?
నువ్వే నీకు నేను ఒకసారి చెప్దామా, చెప్పకుండా వెళ్తే బాగోదు కదా అనేసి నేను చెప్పాను, కాల్ చేశాను అంతే.
పిల్లలతో ట్రావెలింగ్ చేయలేవు, కష్టం. ఆ, నీకు అంత సీన్ లేదులే కానీ చెప్పకుండా వెళ్ళిపోతే నేను ఆ ఫ్లైట్ నుంచి నువ్వు అలాగే ఇద్దరు కలిపి వచ్చేస్తారు ఇటు సైడ్, అటు అటు వెళ్ళకుండా ఇటు వచ్చేస్తా.
ఎందుకు
అర్థమైందా?
చూస్తావు చూస్తావు,
సైలెంట్గా ఉన్నా నేను మళ్ళీ ఎక్కువ చేస్తాను నువ్వు.
నమ్మవా నువ్వు? సరే నమ్మకపోతే మానే,
బుర్రగట్ట లేదా ఏంది? ప్రతిసారి ఆర్గ్యూ చేస్తావు ఏంది? చెప్పాను కదా వెళ్దామని చెప్పాను కదా. ఇప్పుడు కొన్ని సిచ్యువేషన్లో లేనప్పుడు అర్థం చేసుకోవాలి, అంతేగాని దానికి ఆర్గ్యూ చేయడం ఎలాగా?
నేను కాల్ కట్ చేస్తాను, నువ్వు మళ్ళీ నాకు రిపీట్ కాల్ చేయకు, నేను కట్ చేస్తాను, నువ్వు ఉండంతే. నేను ఆల్రెడీ టైం అయిపోయింది, నేను వెళ్ళిపోతున్నాను, నేను
ఏమి ఇప్పుడు ప్రాబ్లం ఏంటి చెప్తే ఇప్పుడు ఫస్ట్ కాదు, ప్రాబ్లం ఏంటి చెప్తే కదా దాన్ని సాల్వ్ చేసుకునేది, అంతే కదా.
నేను వెళ్ళిపోతాను. సో ప్రస్తుతానికైతే కట్ చేశానండి, తను ఫైర్ అవుతున్నారనమాట. మళ్ళీ కాల్ వస్తుందేమో చూద్దాం. సో కాల్ వస్తుంది అనేసి అనుకుంటున్నాను నేనైతే. కాల్ అయితే కట్ చేశానండి. అండ్ బాబు అయితే లేచిండు, వాడు పడుకుని పెట్టాను ఇప్పుడేనే, మళ్ళీ వాడు కూడా లేచిపోయాడు, అందుకే కట్ చేశాను. మళ్ళీ కాల్ చేస్తున్నారు.
హలో, ఫోన్ ఎందుకు కట్ చేస్తున్నావు?
నేను కట్ చేస్తాను, నేను చెప్పినాను కదా నేను.
నీకు చూడు, ఇంతపల్లి ఏదో కనిపించడానికి అట్లా మాట్లాడాను కానీ వెళ్ళడానికి అయితే అవ్వదు ఆమె అసలు. నేను ఇప్పుడున్న సిచ్యువేషన్ అవ్వదు, ఇంకా పూర్తిగా పోస్టింగ్ అవుట్ అవ్వాలి, ఇంకా చాలా పనులు ఉన్నాయి. ఇప్పుడు అక్కడికి వెళ్ళాలంటే అవ్వదు.
ఏం నాకు వినబడట్లేదు.
ఏదో కొన్ని నీకు చెప్పింది అర్థం అవ్వట్లేదు. ఇప్పుడు వెళ్ళడం అయితే అవ్వదు, బర్త్డే అనే మరి అవ్వదు ఇప్పుడు మనకి, అర్థమైందా? ఇన్ని రోజులు ఏదో పోనీ నేను ఏదో వెళ్దామని అనుకుని ట్రై చేశాను కానీ మరి ఇప్పుడున్న సిచ్యువేషన్ బట్టి అసలు అవ్వదు వెళ్ళడానికి, అర్థమవుతుందా?
సరే, నువ్వు అదే మాట మీద ఉండు, నువ్వు అదే మాట మీద ఉండు. నేను ఎప్పుడు అంతే, నువ్వు అలా ఎప్పుడు ఇలాగే, అప్పుడు వాళ్ళ ఇంట్లో దిగినప్పుడు కూడా వెళ్ళలేదు, గృహప్రవేశం కూడా వెళ్ళలేదు, ఇప్పుడు ఇలాగే బర్త్డే కూడా వెళ్ళట్లేదు.
ఆ, ఏంటి నువ్వు ఎప్పుడైనా తర్వాత వెళ్ళావు కదా, ఇంట్లో దిగినావు కదా, తర్వాత నువ్వు నువ్వు ఇంట్లో దిగకపోయి నువ్వు ఇంట్లో దిగకపోతే వెళ్ళకపోతే వాళ్ళ ఇంట్లో దిగడం మానేందా?
నువ్వు
కొన్ని సిచ్యువేషన్లు తప్పదు మరి. వాటికి నువ్వు ఆర్గ్యుమెంట్లు చేసి దెబ్బలాడుకొని ఇట్లా గొడవలు చేసుకునే మా వేస్ట్ అనవసరంగా, అర్థమైందా?
నేను ఈసారి వాళ్ళకి చెప్పకుండా వెళ్దామని సర్ప్రైజ్ చేద్దామనేసి నేను అదే థాట్లో ఉన్నాను.
నువ్వు సర్ప్రైజులు గర్ప్రైజులు చెయ్యక్కర్లేదు ఇక్కడ, అర్థమైందా? సర్ప్రైజులు చేయడానికి చాలా టైం ఉంది ఇంకా. ఇదేంటి ఇంకా స్టార్టింగే కదా. ఇక్కడ మనం ఏంటి ఇప్పుడు ఇక్కడ లేము, ఇక్కడ ఈ అండమాన్లో వెళ్ళి రావడానికి ఈ ఫ్లైట్ ట్రైన్ ఎట్లేదు.
వాడు పుట్టినప్పుడు నేనున్నాను, ఇప్పుడు వాడి బర్త్డే కూడా నేను లేకపోతాను. ఎంత దూరంగా
ఫోన్లో నువ్వు వెళ్ళినప్పుడు సపరేట్ గా మంచిగా బర్త్డే కేక్ తెప్పించి కేక్ కట్ చేద్దాం వాడి చేత, సార్లు కొడుతుంది, అర్థమైందా? నువ్వు ఎమోషనల్ గా ఏడగా బా నా దిమాగ్ ఖరాబ్ చేయకు, నాకు డ్యూటీ కూడా చేసుకుని నువ్వు, అర్థమైందా? అవ్వదని చెప్పాను కదా, మళ్ళీ నువ్వు వచ్చి ఇప్పుడు ఏడ్చి అది ఇది పెంట పెంట చేస్తావు ఏంది? నువ్వు బాగానే ఉన్నావు నువ్వు.
సరే, ఓకే ఓకే, నువ్వు అదే మాట మీద ఉండు. నేను ఇప్పుడే నేను
ఆ, ఆ, ఇప్పుడే
ఏం చేయలేదే చేస్తాను. సరే ఉంటాను నేను.
ఏ ఏ
ఏంటి నిజంగా వెళ్తున్నాను, నేను వెళ్ళిపోతాను, నేను ఇప్పుడే ఇప్పుడే బుక్ చేసుకుంటాను.
పో, వెళ్ళిపోతే వెళ్ళిపోయా, దిమాగ్ ఖరాబ్ చేయకు నువ్వు నాకు. వెళ్ళిపోతాను వెళ్ళిపోతున్నానే, అర్థమైందా? నాకు అడ్డీకి వస్తుంది ఇక్కడ. నువ్వు అర్థం చేసుకోవేంది, ఒకసారి చెప్తే అర్థం కాదు.
ఎప్పుడు నీకు హెడ్డేకే.
వెళ్ళిన తర్వాత తెలుసుకున్నావు. ఇప్పుడు ఇప్పుడు మనం లీవ్ కూడా లేదు ఇంకా, ఇక్కడ వాళ్ళు అందరూ లీవ్ కట్ చేయాల్సి ఉంది. నేను వాళ్ళు నేను ఇప్పుడు ప్రెసెంట్ అక్కడనే ఉన్నాను. ఆ, అవన్నీ అర్థం చేసుకోవాలి కదా నువ్వు.
అవన్నీ కథలు నాకు అల్లకు అల్లకు కథలకు చెప్పకు, ఏం లేదు. డ్యూటీ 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 డ్యూటీ, ఎప్పుడే డ్యూటీ డ్యూటీ డ్యూటీ.
డ్యూటీ మరి డ్యూటీ చేయకపోతే మరి ఇంకా డ్యూటీలో డ్యూటీ చేయకపోతే మరి ఇంకేం చేస్తారా?
సరేలే ఉండు, నేను నేను కాల్ కట్ చేస్తాను, కాల్ కట్ చేస్తాను. నేను నేను వెళ్తున్నాను ఇప్పుడు, నేను వెళ్తున్నాను, నేను టైం ఆల్రెడీ అయిపోతుంది,
కాల్ ఎందుకు కట్ చేస్తావు? పిచ్చి చేతలు వేస్తున్నా ఇక్కడ. ఎక్కడికి వెళ్తాను? ఎక్కడికి వెళ్తాను?
ఎయిర్పోర్ట్కి వెళ్తున్నా.
ఎయిర్పోర్ట్ ఏంటి మీ పక్కనే లేదు ఎయిర్పోర్ట్, కనీసం గంట పడుతుంది, వన్ అవర్ పడుతుంది, అర్థమైందా?
అంటే నువ్వు మళ్ళీ కాల్ కట్ చేయడానికైతే లేదు, నేను ఒకటే మాట అన్నాను కదా వెళ్తాను అనేసి, అంతే, నేను వెళ్తాను, that's all.
ఏందబ్బా, ఏదో నేను ట్రై చేస్తానబ్బా. నేను ఎలాగో ఇది కాలేజీలు పట్టి బయటలాడుతాను. మీ మ్యాక్సిమం వన్ వీక్ నేను వచ్చడానికి ట్రై చేస్తాను. చూసిన తర్వాత వెళ్దాం. ఎందుకు నువ్వు పెద్దగా ఇచ్చేస్తాను, చిన్నదానికి అంత పెద్ద రాద్ధాంతం చేస్తాను? ఆ దిమాగ్ ఖరాబ్ చేయకు నువ్వు నాకు, అర్థమైందా?
నిజంగా వస్తావా చెప్పు, వస్తావా చెప్పు.
వస్తాను, ట్రై చేస్తాను. వాళ్ళకి ఏదో రిక్వెస్ట్ చేసి ఏదో ఒకటి చేసి వస్తాను. ఎందుకు అట్లా ప్రతి దానికి గొల్లు గొడవలు ఇదేలా ఉంది ఎప్పుడున్నా, మనశ్శాంతి లేదు అసలు.
దేనికైనా ఒక పద్ధతి అర్థం చేసుకుని ఉండాలి కానీ అర్థం చేసుకోకపోతే ఇంకేం ఇంకెప్పుడు అర్థం చేసుకుంటావా? పెళ్ళి అయితే తొమ్మిది సంవత్సరాలు అయిపోయింది, ఇంకే ప్రతి దానికి దానికి
ఏ ఆపు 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 ఇంకా ఆపు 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 ఎక్కువ మాట్లాడుకు, అర్థమైందా?
ఎక్కువ మాట్లాడు.
నేను ఏం వెళ్ళట్లేదు. This is prank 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 video చేశా, ప్రాంక్ వీడియో చేసిన.
ఏంటే నీకు ఇంకొకసారి ఆ ప్రాంక్ అని అంటే గూగుల్ పే తెచ్చేదాన్ని ప్రాంక్లు గేంకులు నీకు బోర మీద ఈ రోజు సిచ్యువేషన్ ఏంటి నీకు ఇదేంటి?
గోబల్ గోబల్
ప్రాంక్లు అంటే ప్రాంక్లు
ప్రాంక్ చేసినా ఎట్లా ఫీల్ అవుతావు, అక్కడ ఉన్నావు కదా. సో అప్పుడప్పుడు ఎప్పుడో చాలా సార్లు అయింది కదా, నువ్వు ఎలాగా వన్ ఇయర్ అయిపోయింది ప్రాంక్ చేసి, నువ్వు ఎలా గమనించావు అనేసి. ఎలాగా ఇప్పుడు మనము బర్త్డే ఉంది కదా, దాని మీద అట్లా చేస్తే ఎలా అవుతుంది అనేసి చేసిన. అబ్బా
ఏంటి ఎలా రీజనబుల్ ఉంటే వెళ్ళుందాం కదా నువ్వు ప్రతి దానికి ఎందుకే ఆమె ఇలా టెన్షన్ టెన్షన్ పెట్టేస్తావు అసలు? బురగట్లేదు నీకు అసలు. సరే ఓకే బాయ్.
అయ్యో ఏమే కాల్ కట్ చేశారు. ప్రాంక్ వదిలిపోయింది ఫ్రెండ్స్, అయిపోయింది ఇంకా ఇక నుంచి. సో తన్ని మళ్ళీ నేను నార్మల్ కాల్ చేసి నేనైతే తన్ని కూల్ చేయాలన్నమాట. సో ఇలా ఉందా, ఇలా ఉంటాయి ప్రాంక్స్ అయితే. ఇంకా మరి ప్రాంక్స్ అయితే చేసినా కూడా తను నమ్మరు, ఇంకా అంతేనండి. పాపం తనైతే చాలా బాధ పెట్టేశాను. సో వీడియో నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. అండ్ నన్నైతే తిట్టుకోకండి వీడియోని చూసి, ఓకేనా? సో నన్నైతే అసలు తిట్టుకోకండి మళ్ళీ మీరు ఇలాంటివి చేస్తున్నారని. జస్ట్ అండి అక్కడికి వెళ్ళిన తర్వాత తను ఎవరైనా టెన్షన్లో ఉంటారు, సో అలాంటప్పుడు మనం కాల్ చేస్తే ఇలానే ఫీల్ అవుతారండి. సో అలా ఎప్పుడు కూడా హస్బెండ్స్ దూరంగా ఉంటే కనుక ఇలాంటి ఏవైనా మనం కోపం వచ్చినా కూడా వాళ్ళతో అయితే మాట్లాడకూడదు. ఇది జస్ట్ ప్రాంక్ కాబట్టి నా ఉద్దేశం నేను అదే చెప్తున్నాను అనమాట. So thank you for watching my channel. And మా హస్బెండ్కి కాల్ చేసి నేనైతే మాట్లాడాలి.